Rajamouli Maheshbabu cinema SSMB official launch కోసం ఎంతగానో ఎదురు చూస్తున్నారు మహేష్ అభిమానులు. ప్రీ ప్రొడక్షన్ వర్క్ భారీగా జరుగుతున్నప్పటికీ అప్డేట్స్ కోసం రాజమౌళి, మహేష్ ఫ్యాన్స్ మధ్య వార్ జరుగుతూనే ఉంటుంది. కానీ జక్కన్న మాత్రం అంత త్వరగా అప్డేట్స్ ఇవ్వడు, సినిమాను అంత త్వరగా తీయడు. ఏదేమైనప్పటికీ SSMB 29 project మీద అందరూ ఆసక్తిగానే ఉన్నారు. జక్కన్న ఇంత ఆసక్తిని ఉంచుతూనే భారీగా ప్లాన్ చేస్తున్నారు ఎస్ఎస్ఎంబి ప్రాజెక్ట్ని. ఈ తరుణంలోనే ఓ కొత్త వార్త వైరల్ అవుతుంది. మొదటగా మహేష్ సరసన Bollywood beauty Deepikapadukone, American beauty Chelsea Elizabeth అనుకున్నప్పటికీ ఇప్పుడు Hollywood heroine Naomiscottను రంగంలోకి దింపుతున్నట్లు సమాచారం. రాజమౌళి సినిమా అంటే ఆ మాత్రం రేంజ్ ఉండాల్సిందే. Naomiscott రీసెంట్గా స్మైల్ 2లో నటించారు. ఈ సినిమా 2024లో రిలీజ్ అయింది. అయితే ఎస్ఎస్ఎంబి ప్రాజెక్ట్లో Naomiscott భాగం అవుతున్నారా అని తెలియాలంటే మూవీ టీం స్పందించాల్సి ఉంది. ఇలాంటి మరిన్ని లేటెస్ట్ మూవీ ఇండస్ట్రీ అప్డేట్స్ తెలియాలంటే ఆల్ ఇండస్ట్రీ చాట్స్ని
సబ్స్క్రైబ్ చేసుకోండి.